టాటా గ్రూప్ మాజీ చైర్మన్ మిస్త్రీ ముంబైలో పాల్ఘర్లో జరిగిన రోడ్డు ప్రమాదంలో చనిపోయాడనే సంగతి మీ అందరికీ తెలుసు. మెర్సిడిస్ బెంజ్ కారులో ప్రయాణం చేస్తూ కూడా ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ అయినా కూడా సీటు బెల్ట్ పెట్టుకోకపోవటం వలనే భారీ మూల్యం చెల్లించాడు. గొప్ప వ్యాపారవేత్త, ఎంతో తెలివితేటలున్న వ్యక్తి కూడా ఒక చిన్న పొరపాటు అతని జీవితాన్ని చిన్నాభిన్నం చేసి చివరికి మృతి చెందాడు. కారులో అన్ని అవకాశాలు ఉన్నా కూడా వాటిని వాడుకోకపోవటం వలన కనుమరుగైపోయాడు. అందంగా తయారైతాం, ఏసీ కూడా వేస్తాం, కారులో ప్రయాణం చేస్తాం, కానీ సీటు బెల్ట్ పెట్టుకోవాలంటేనే చాలా సిగ్గుగా భావిస్తారు. సీటు బెల్ట్ ధరిస్తే మంచిదని తెలిసినా అశ్రద్ధ అదే జీవితాలను నాశనం చేసి మన కుటుంబంలోని తీరని శోక సముద్రంలో ముంచేస్తుంది. ఎందుకు సీటు బెల్ట్ పెట్టుకోరు? కారణం ఏమిటి? జీవితం మీద ఇంట్రెస్ట్ లేకనా, లేక చిన్నతనంగా భావిస్తుంటారా? సీటు బెల్ట్ పెట్టుకోకుంటే ఎయిర్ బ్యాగ్స్ పనిచేయవు. ప్రభుత్వ నిబంధనల మేరకు అన్ని కార్లకు వెనక సీట్లో వారికి కూడా సీటు బెల్ట్లు ఉన్నాయన్న సంగతి అందరికీ తెలిసినా కూడా తక్కువ మంది ఉపయోగిస్తున్నారు. ప్రమాదం జరిగిన సమయంలో వెనక ఉన్న వ్యక్తి 40 రేట్లు గురుత్వాకర్షణతో విసిరివేయబడతాడు. ఒకవేళ వెనక కూర్చున్న వ్యక్తి 60 కేజీలుంటే 2400 కేజీల్లాగా ముందు సీట్లో కూర్చున్న వ్యక్తి మీద పడిపోతాడు. ముందు సీట్లో కూర్చున్న వ్యక్తి సీటు బెల్ట్ ధరించినా వెనక ప్రయాణిస్తున్న వ్యక్తి సీటు బెల్ట్ ధరించకపోతే ప్రమాద సమయంలో వెనక కూర్చున్న వ్యక్తి ఏనుగు బలంలా ముందుకు వాళ్ళ మీద పడిపోతాడు. సీటు బెల్ట్ వాడకపోవటానికి ఎన్నో కారణాలు చెప్తారు. కారణాలు ఎన్నైతే ఏముంది, చివరకు మీ వారికి కనిపించకుండా పైలోకాలకు వెళ్తారు. ప్రాథమికంగా ప్రమాద విషయంలో గాయాల నుండి ప్రయాణికులను రక్షించటానికే సీటు బెల్ట్ తయారు చేస్తారు. న్యూటన్ సిద్ధాంతం ప్రకారం ఒక కారు ఆకస్మికంగా ఆపేయటం లేదా ప్రమాదానికి గురైనప్పుడు దాని జడత్వ కారణం వలన బయటికి విసిరేయకుండా ఉంటుంది. సీటు బెల్ట్ ప్రయాణించే వారికి భద్రత. ఇది జీవితం కవచంలా కాపాడుతుంది. ప్రమాదం జరిగినప్పుడు మీ స్థానంలో ఉండేలా ఉపయోగపడుతుంది. తీవ్రమైన గాయాల నుండి, మరణాల నుండి కాపాడుతుంది. ప్రమాదం జరిగినప్పుడు మీ ముఖము విండోస్ కొట్టుకోకుండా అవకాశం ఉంటుంది, ఎందుకంటే మీ జడత్వాన్ని నిలిపేస్తుంది. మిమ్మల్ని ఒకరి మీద ఒకరు పడిపోకుండా కాపాడుతుంది. మిమ్మల్ని ప్రమాదం జరిగినప్పుడు బయటికి విసిరేయకుండా సీటు బెల్ట్ రక్షిస్తుంది. గర్భిణీ స్త్రీలు డ్రైవింగ్ చేసేటప్పుడు తప్పక ధరిస్తే లోన ఉన్న బిడ్డకు ఎలాంటి ప్రమాదం జరగదు. మరణాల సంఖ్య రోజు రోజుకు తగ్గిపోవాలంటే మనము తప్పకుండా కారులో కూర్చున్నప్పుడు సీటు బెల్ట్ అనేది ధరించాలి. అప్పుడే మనము సేఫ్గా జర్నీ చేయగలం.